చేవెళ్ల బస్సు ప్రమాద సంఘటనలో మరణించిన 19 మందికి ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం ప్యార్కంపల్లి గ్రామంలో ఇటీవల మరణించిన ముగ్గురు అక్కా చెల్లెళ్ల కుటుంబాన్ని ఆమె పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ చేవెళ్ల బస్సు ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని ఆమె రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని ఎండగట్టారు. ప్రమాదం జరిగిన తర్వాత రోడ్ల మరమ్మతులు చేపట్టడం ఏమిటని ఆమె ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ముందే ఈ రోడ్డు మరమ్మతు చేపడితే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదని, 19 మంది కుటుంబాలు రోడ్డున పడేవి కావని కవిత పేర్కొన్నారు. బాధితులను పట్టించుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే తాను వారికి అండగా నిలుస్తానని ఆమె వివరించారు.
విక్రమ్, నీ ఫోన్ the ఇక్కడ. కొంచెం అరే
అన్న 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 జరుగు.
ఏం చేస్తాను అక్క, నా పిల్లలే పోయినాయి. ఏం చేస్తాను? ముఖాలు కూడా దాని నా ముఖం చూసి.
మీరు అట్లనే వెళ్ళండి.
ఒక్కరైనా మిగిలితే సంతోషంగా ఉంటుంది. ఇద్దరు ఒకరు పోయినా ఇద్దరు పోయినా ముగ్గురు ముగ్గురు ఒకటే కావట్లేదు.
మీరు కనిపిస్తలేదు. ఓకే ఓకే కాల్ కాల్ కొంచెం అటు వెనక జరుగు. మీ లోపల, మీ లోపల, మీ లోపల, మీ లోపల, మీ లోపల.
ఏ సురేష్, మధ్య లోపల బయటకు ఏదో స్పేస్ ఏంటి?
మీరు చూడాలనిపించింది. ఇంతగానము నేను ఇది పెట్టుకొని నేను ఉంటాను నాకు.
ప్రకాష్ పైకి.
చెయ్యి.
జై తెలంగాణ,
ప్రకాష్ కొంచెం పైకి లేపు. కొంచెం పైకి. ఫేస్ కనిపించకొచ్చింది.
జై తెలంగాణ.
దింపండి కొంచెం.
పొద్దున్న నుండి మీరు గమనిస్తున్నారు, మొన్న జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో,
లోగో డౌన్ చేయండి ఫస్ట్. సైడ్ కన్నారా?
పైకి లేపు.
బస్సు ప్రమాదం ఏదైతే ఉందో, ఆ బస్సు ప్రమాదంలో అనేక మంది జీవితాలు అతలాకుతలమైనటువంటి సందర్భాన్ని మనం గమనించినాం.
పైకి లేపు.
అందులో ప్రత్యేకించి ఈ యాలాల్ మండలం తాండూరు నియోజకవర్గం కొర్కెంపల్లి గ్రామంలో ఒకటే ఇంట్లో పాపం తల్లికి జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ, తల్లిదండ్రులకు జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ ముగ్గురు ఆడపిల్లలు మరణించడం జరిగింది. మరి వారిని పరామర్శించడానికి వాళ్ళు వచ్చిన ఆ తల్లిని చూస్తూ ఉంటే అసలు కంటతడి పెట్టని వారు లేరు. చాలా దారుణమైన పరిస్థితి. నేను మాత్రం చాలా చాలా బలంగా నమ్ముతున్నా, ఇది కేవలం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఆ రోడ్డుని రిపేర్ చేసేటటువంటి తీరిక లేక జరిగినటువంటి దుర్ఘటన తప్ప ఇంకొకటి కాదు. వచ్చేటప్పుడు అక్కడ దెబ్బలు తగిలినటువంటి అనేక మందిని పరామర్శించి, అట్లనే ఆ రోడ్ అంతా కూడా చూసుకుంటూ వచ్చాం. ఆ రోడ్డు శాంక్షన్ అయ్యి ఎన్జిటిలో ఉన్నటువంటి ఆంక్షలన్నీ పోయిన తర్వాత కూడా కాంట్రాక్టర్ రోడ్డు వేయకపోవడం అన్నది చాలా దారుణం. మొన్న యాక్సిడెంట్ అయిన తర్వాత ఇప్పుడు మొత్తం గుంతలన్నీ పూడుస్తూ ఉన్నారు. యాక్సిడెంట్ అయిన తర్వాత 19 మంది చనిపోయి దాదాపు 30 మంది గాయపడ్డ తర్వాత ఇప్పుడు రోడ్ని విస్తరణ చేస్తూ ఉన్నారు, చుట్టుపక్కల పనులు ప్రారంభించారు. ఇదే తొందర, ఇదే హడావుడి కనీసం ఒక వారం ముందుంటే 19 మంది చనిపోకపోదురు అనేటటువంటి బాధ ఇవాళ ప్రతి గుండెలో ఉన్నది. ఈ దుఃఖం కేవలం ఈ పోర్కంపల్లి దుఃఖం కాదు, ఈ దుఃఖం కేవలం తాండూరు దుఃఖం కాదు.